ప్రజలందరికీ తెలుసు తిరుపతి డిక్లరేషన్ తీసుకుని దర్శనానికి రమ్మంటే డిక్లరేషన్ తీసుకోవడానికి కూడా ఇష్టపడక తిరుపతి దర్శనానికి వెళ్ళడం మానేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మరి నిన్ననే చూసాం మన ఏదైతే ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారి సతీమణి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఆవిడ ఏదైతే ఆలయానికి వెళ్ళినటువంటి పరిస్థితి నీలాలు కూడా నిన్న ఇచ్చినటువంటి పరిస్థితి పదిహేడు లక్షల రూపాయలు ఏదైతే దానానికి విరాళంగా ఇచ్చినటువంటి పరిస్థితి అంటే ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి ఒకరికి ఒకరికి ఇప్పుడు అంటే డిక్లరేషన్ ఇవ్వమని అడిగితే అసలు తిరుపతి వెళ్లడానికే మానేసినటువంటి వ్యక్తిని అసలు తిరుపతి గురించి ఆ టీటీడీ గురించి తర్వాత ఈ వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గాని ఎక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడైనా మీరు ఏదైతే ఆ పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఎప్పుడైనా సతీ సమేతంగా హిందూ సాంప్రదాయం అది సతీ సమేతంగా వెళ్లడం అనేది ఎప్పుడైనా పాటిచ్చారా మీరు అటువంటి వాళ్ళు మీరు టిటిడి గురించి మాట్లాడడం అటువంటి వాళ్ళు తిరుపతి గురించి మాట్లాడడం అటువంటి వారు హిందువుల గురించి మాట్లాడడం మీ కరుణాగర్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు ఎవరు కరుణాకర్ రెడ్డి పూర్తిగా నాస్తికుడు దేవుడిని నమ్మను అన్నటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి ఆయన చరిత్ర ఎవరికి తెలియదు మరి ఆయన మ్యారేజ్ వాళ్ళ పిల్లల మ్యారేజ్ ఏ సాంప్రదాయం ప్రకారం చేశాడు మీరందరూ సోషల్ మీడియాలో అన్ని చూశారు మీరు అన్ని క్రిస్టియన్ మ్యారేజ్ లో చేసిన వ్యక్తులు